అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా 30%తోనే మధ్యంతర భృతి ప్రకటనకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్, అలాగే కొత్త పీఆర్సీ పే స్కేల్స్, సిపిఎస్ విధానానికి సంబంధించి కూడా ఇంపార్టెంట్ అప్డేట్. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా, ముఖ్యంగా పీఆర్సీ అనేది ఇంకా డిలే అవుతుంది కాబట్టి ఈలోగా 30%తోనే మధ్యంతర భృతి రావాలని ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నామండి. అలాగే వీడియోని మీ తోటి ఉద్యోగ మిత్రులకు షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి 2023 జూలై 1 నుంచి 12వ పీఆర్సీని అయితే ఇవ్వాల్సి అయితే ఉంది. అయితే 12వ పీఆర్సీకి సంబంధించి ఇప్పటి వరకు ప్రభుత్వం దగ్గర నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా రావడం లేదు. 12వ పీఆర్సీ కమిషన్ని ఏర్పాటు చేసి 30%తో ఖచ్చితంగా మధ్యంతర భృతి ప్రకటించాలని స్కూల్ టీచర్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు కాడిశెట్టి శ్రీనివాసులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎంవి కృష్ణారెడ్డి గారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగిందండి. ఆదివారం సోమదేంపల్లి మండల కేంద్రంలోని ప్రాథమిక పాఠశాలలో పెనుగొండ డివిజన్ కోర్ కమిటీ సభ్యులతో సమావేశం జరిగింది. అయితే ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇంతవరకు కూడా పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేయకపోవడం శోచనీయమన్నారు. సో ఖచ్చితంగా పీఆర్సీ కమిషన్ ఏర్పాటు చేసి 30%తో మధ్యంతర భృతిని అయితే ప్రకటించాలని అడుగుతున్నారు. సో అయితే ప్రభుత్వం ఇటీవలే బడ్జెట్ సమావేశాలు, అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఉద్యోగులకి సంబంధించి ఎటువంటి శుభవార్తను కూడా ప్రకటించలేదు. సో మార్చి 20 వరకు కూడా మనకి సమావేశాలు జరుగుతాయి కాబట్టి ఈ సమావేశాల్లో ఉద్యోగులకి సంబంధించి ఏమైనా చెల్లింపులు జరిగే విధంగా చర్యలు తీసుకుంటారేమో అనేది చూడాలి. అలాగే 2003 డిఎస్సి ఉపాధ్యాయులకు పాత పెన్షన్ వర్తింపజేయాలని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. 2003 డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా ఎంపికైన ఉద్యోగులకు పాత పెన్షన్ విధానాన్ని వర్తింపజేయాలని 2003 డిఎస్సి ఫోరం జిల్లా కన్వీనర్ శ్రీహరి ప్రభుత్వం డిమాండ్ చేశారు. సో ఇక్కడ 2003లో డిఎస్సి నోటిఫికేషన్ విడుదలైందన్నారు. ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా 2 ఏళ్ల అనంతరం ఉద్యోగాలు ఇచ్చి పాత పెన్షన్ వర్తింపజేయకుండా చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం పాత పెన్షన్ వర్తింపజేసేందుకు మెమో నెంబర్ 57 జారీ చేసినా పాత పెన్షన్ను కాదని సిపిఎస్లోకి నెట్టేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వం పునరాలోచన చేసి పాత పెన్షన్ను వర్తింపచేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉద్యమ కార్యాచరణ ప్రకటిస్తామని హెచ్చరించడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఏపీ ఎంప్లాయీస్కి సంబంధించి వచ్చిన తాజా updates. For more updates subscribe to our channel. Thank you.